శ్రీ కనకదుర్గా వైభవం. ఆది శంకరాచార్యుల వారు ఆ మహిషాసుర మర్దినిని చూసి భక్తి ప్రపత్తులతో ఇలా కీర్తించారు. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఈ విధంగా కనకదుర్గాదేవిని కీర్తించిన శంకరాచార్యుల వారు పవిత్ర కృష్ణవేణి జలాలతో శ్రీ సూక్త విధానంగా దేవిని అభిషేకించి ఇంద్రకీలాద్రిపైనున్న వృక్షాల నుండి శ్రీగంధ చందనాలతో ఆ అమ్మవారికి మైపూతనాలు చేసి పలు పుష్పాలతో అర్చించి నారీకేళ కదలీ ఫలాలను నివేదంగా సమర్పించి అరణ్యేరణే దారుణే శత్రుమధ్యే నలే సాగరే ప్రాంతరే రాజే రాజగేహే త్వమేవా గతిర్దేవి నిస్తారనౌకా నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే అని అమ్మని కీర్తించారు. మహిషాసుర మర్దినిని ఉగ్రమూర్తిగా ఉన్న మూల విరాట్ స్వరూపాన్ని శాంతింపజేయడానికి శాంతి యంత్రాన్ని ప్రతిష్ఠించారు. ఇలా శంకరుల వారిచే శ్రీచక్రం ప్రతిష్ఠ జరిగినందుకే అమ్మవారు నేటికి రాజరాజేశ్వరి రూపంలో కనకదుర్గగా ఆనాటి నుంచి దర్శనమిస్తోంది. శంకరుల వారే పసుపు చందనాలతో అమ్మ ముఖరూపాన్ని తీర్చిదిద్ది సమయాచార పూజా విధాన పద్ధతిని ఆరంభించి దేవిని ఇలా ప్రార్థించారు. అదేవిధంగా శంకరాచార్యుల వారు తమ దివ్య దృష్టి చేత ఇంద్రకీలాద్రిపై అదృశ్యంగా ఉన్న బ్రహ్మ ప్రతిష్ఠిత శివలింగాన్ని గుర్తించి ప్రార్థించి ఆ లింగమును వెలికితీసి పునః ప్రతిష్ఠ చేసి మల్లికా పుష్పాలతో శివుని పూజించారు. మల్లెపూలతో పూజలు అందుకొనడం చేత శివునికి మల్లేశ్వరుడు అన్న పేరు వచ్చింది. అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరపడం చేత వారిని శ్రీ కనకదుర్గా మల్లేశ్వరులు అని కీర్తించడం సాంప్రదాయమైంది. అదేవిధంగా అమ్మవారు రక్త బీజాది రాక్షసులను సంహరించి వారి రక్తపానంతో ఉగ్రరూపిణి అయినందున ఆమెను శాంతింపజేయడానికి కుంకుమ పూజ, కుంకుమార్చన జరపడం సాంప్రదాయమైంది. మహిషాసుర మర్దిని కొండపై వెలసిన తరుణంలో ఏర్పడబోయిన ముప్పును తప్పించడానికి మంగళ గౌరిగా అవతరించినందున గౌరికి ప్రీతికరమైన పసుపుతో మంగళ గౌరిగా పూజించడం, ఇలా పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించి ముత్తైదువుతనం వృద్ధికై స్త్రీలు ఆరాధించడం ఆచారమైంది. అలాగే దుర్గని గాయత్రిగా అలంకరించడం, గాయత్రిగా ఆరాధించడం కూడా ప్రాచుర్యంలోకి వచ్చింది. కాత్యాయని చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఇలా దుర్గా గాయత్రిని నిత్యం పఠించి అమ్మనే స్మరించే వారికి సకల సౌభాగ్య సంపదలు సంప్రాప్తిస్తాయి. ఈ తల్లి త్రిశక్తి స్వరూపిణి, త్రిమూర్తి స్వరూపిణి. ఆనాటి విజయ వాటికే కాలక్రమంలో విజయవాడగా, అనంతరం బెజవాడగా, మళ్ళీ విజయవాడగా మారింది. కానీ అమ్మ మాత్రం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తన భక్తులకి కొంగు బంగారమై తనని నమ్మి కొలిచిన వారి మనోభీష్టాలు తీరుస్తూ చల్లగా కాపాడుతోంది. ఈనాడు మన తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు తరలి వచ్చి అమ్మను దర్శించుకుంటున్నారు. ఈనాడే కాదు, శతాబ్దాల క్రితం నుంచి ఎందరో వచ్చి అమ్మను దర్శించుకున్నట్లు, ఆమె మహత్తులను ప్రత్యక్షంగా గమనించి తృప్తి చెందినట్లు చారిత్రక ఆధారాలు, శిలాశాసనాలు ఎన్నో ఉన్నాయి.
ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు శ్రీ కనకదుర్గాంబకి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా రంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. మొదటి తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది అవతారమూర్తులుగా అలంకరించి ప్రతి అవతారానికి విశేష పూజలు అర్చనలు జరుపుతారు. దశమి నాడు శ్రీ రాజరాజేశ్వరిగా శ్రీ కనకదుర్గాదేవిని అలంకరించి అర్చిస్తారు. అశేష ప్రజానీకం ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని తరిస్తారు. దశమి నాటి సాయంత్రం అమ్మవారి ఉత్సవమూర్తిని ఊరేగింపుగా కృష్ణవేణి నదీ తీరానికి తీసుకువెళ్తారు. అనేక రకాల పుష్పాలతో అందంగా అలంకరించిన హంస వాహనం మీద అమ్మవారిని అయ్యవారిని మంత్ర శాస్త్రబద్ధంగా ఆశీనులను గావించి నౌకా విహారం జరుపుతారు. విద్యుత్ దీపకాంతులతో బాణాసంచా సంరంభాలతో సాగే ఈ నౌకా విహారాన్ని చూసి తరించాలే గాని మాటలలో వర్ణించడం సాధ్యం కాదు. అలాగే దశమి నాటి రాత్రి జమ్మిదొడ్డిలో జమ్మి కొడతారు. పారువేట జరుగుతుంది. దేశద్రోహులు ప్రజాద్రోహులు అయిన శత్రువులను జయించిన దానికి గుర్తుగా జమ్మి కొడతారు. విజయవాడ వన్ టౌన్ పోలీసులు ఈ ఉత్సవానికి నాయకత్వం వహిస్తారు. అమ్మవారిని సకల లాంఛనాలతో కొండపై నుంచి ఊరేగింపుగా జమ్మిదొడ్డికి తీసుకువచ్చి అక్కడ ఉత్సవం చేస్తారు. ఈ పోలీసు వారి సాంప్రదాయానికి వెనుక ఒక ఇతిహాసం ఉంది. దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం, అంటే అప్పటి Vijayawada one town police sub inspector ఏదో కారణం చేత అమ్మవారిని దూషించాడట. ఆ మరుక్షణమే అతనికి అతని భార్య నలుగురు పిల్లలకి తీవ్రమైన జ్వరం వచ్చి మసూచి సోకింది. ఆయన తన తప్పు తెలుసుకుని అమ్మవారికి అపరాధ సహస్రాన్ని చెప్పుకున్నాడు. అంతే, ఎలా వచ్చిన మసూచి అలా మాయమైపోయింది. ఆయన అమ్మవారి సేవలో భాగంగా ఆ సంవత్సరం పారువేటలో తన స్టేషన్ సిబ్బందితో సహా పాల్గొన్నాడు. అప్పటి నుంచి జమ్మి కొట్టడం అనేది వన్ టౌన్ పోలీసులకి ఆచారమైంది. ఆ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ది నాయకత్వ సాంప్రదాయమైంది. నేటికి ఈ ఆనవాయితీ పాటించబడుతోంది. భవానీ దీక్ష. బ్రహ్మశ్రీ రాచకొండ కామేశ్వర శర్మ గారి చేత దాదాపు పంతొమ్మిది వందల డెబ్భై ఎనభై సంవత్సరాల్లో భవానీ దీక్ష ప్రారంభించబడింది. ఈ గ్రంథంలో ఉదహరించబడిన అమ్మవారి అనేక లీలా విశేషాలు, పౌరాణిక చారిత్రాంశాలు మాకు వివరంగా తెలియపరిచి ఈ గ్రంథ రచనకు తమ సహకార ప్రోత్సాహాలు అందించిన బ్రహ్మ శ్రీ రాచకొండ విశ్వేశ్వర శర్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే అమ్మవారు సకల ఐశ్వర్య ఆయురారోగ్య సౌభాగ్యాలను అందరికీ ప్రసాదించాలి. కనుక పరమ పవిత్రము పావనము త్రిలోక పూజ్యమైన అమ్మలగన్న అమ్మ, చాలా పెద్దమ్మ, ఈ సృష్టికే అమ్మైన విజయవాడ శ్రీ కనకదుర్గమ్మను దర్శించి అర్చించి తరించిన వారిదే భాగ్యం. ఈ తల్లి అపరాజిత కోర్కెలు తీర్చే కామేశ్వరి, ఆకలి తీర్చే అన్నం పెట్టే అన్నపూర్ణ, విద్యలను సంగే సరస్వతి, విజ్ఞాన జ్ఞాన ప్రదాయని గాయత్రి, అష్టైశ్వర్యాలను ప్రసాదించే మహాలక్ష్మి, స్త్రీలకు సంతానాన్ని సౌభాగ్యాన్ని ఐదవతనాన్ని ప్రసాదించే మంగళగౌరి, దుష్టశక్తులను దునుమాడే దుర్గా, కాళి, చండి, చాముండి, శాంభవి, త్రిపుర సుందరి, శ్రీలలిత అన్నీ ఈ తల్లి అవతార రూపాలే. సుప్రసిద్ధ వాగ్గేయకారులైన నారాయణ తీర్థుల వారు పాడిన తరంగం జయ జయ వైష్ణవి దుర్గే జయ జయ కల్పిత సర్గే అన్న పద పాదం ఈ తల్లి లీలాస్తుతికి అక్షర సత్యం. హే దుర్గే విజయ దుర్గే కాంచన దుర్గే శరణు శరణు అంటూ మనము శ్రీ కనకదుర్గాదేవిని స్మరిద్దాం, ప్రార్థిద్దాం, పూజిద్దాం, తల్లి దీవెనలు అందుకుందాం, సకల సంపత్ సౌభాగ్యాలతో చిరకాలం వర్ధిల్లుదాం.